మార్పు మూర్ఖత్వం అంటారు కెసిఆర్. వరంగా చెప్తే పాత విగ్రహానికి కొత్త విగ్రహానికి కొన్ని స్పష్టమైన తేడాలు ఉన్నాయి. కిరీటము, వడ్డాణంతో కూడిన నగలు, నగనట్ర, వివిధ రకాలైన నగిషీలు అనేవి పాత విగ్రహంలో ఉండేవి. కొత్త విగ్రహంలో చాలా విచిత్రమైన విషయం ఏంటంటే సాదాసీదా ఒక తెలంగాణ మహిళలాగా తెలంగాణ తల్లి ఉంది. అంటే నేల మీదకి తీసుకురావాలి ఈమెని అని. దీనిలో 2-3 పాయింట్లు ఉన్నాయి. ఒకటి ఏంటంటే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసరికి తెలంగాణ తల్లి తన నగలు నమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. లాస్ట్కి పుస్తెల తాడు కూడా లేదు అని చెప్పి ఒక మాట. ఇక్కడ చూడండి, ఇక్కడేమో ఇవి ఉంటాయి, ఇవి మెట్టెలు ఉంటాయి. ఇక్కడ పుస్తెలు ఉండాలి కదా, పుస్తెల బదులు కంటె ఉంది అనేది కంప్లైంట్. దీని మీద ఇదే మెయిన్ కంప్లైంట్ కనిపిస్తుంది. ఇది సంప్రదాయ విరుద్ధం కదా అని దాని మీద హైకోర్టుకు కూడా వెళ్ళారు కొందరు. మరి అయినా కానీ ప్రభుత్వం అర్రిబర్రిగా వీటన్నిటిని చూసుకోకుండా ఈ విధంగా ప్రారంభోత్సవం చేస్తుంది అనేది ఒక కామెంట్.